లక్ష పట్టణంలోని స్థానిక కలాంజలి బజాజ్ షోరూంలో శుక్రవారం బజాజ్ న్యూ పల్సర్ బైక్ ను క్లబ్ అధ్యక్షులు భువనగిరి కుమార్ కొత్తూరు మాజీ సర్పంచ్ గుండా శ్రీనివాస్ తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు అంతకుముందు కంపెనీ మేనేజర్ సురేందర్ మాట్లాడుతూ నూతనంగా వచ్చిన పల్సర్ బైక్ లో ఛార్జింగ్ న్యూ గ్రాఫిక్స్ రివర్స్ ఎల్సిడి కానల్ స్కాన్సుల్ బ్లూటూత్ కనెక్షన్ లాంటివే కాకుండా అన్ని రకాలుగా అప్డేట్ వర్షన్ తో మార్కెట్ లోకి విడుదలైందని వివరించారు కస్టమర్స్ కు నాణ్యమైన సేవలు అందించే క్రమంలో ఎక్కడ రాజీ పడేది లేదన్నారు అంతేకాకుండా అర్హులైన పేద మధ్య తరగతి వర్గాల కోసం బైక్ కొనుగోలుకు ఫైనాన్స్ సదుపాయం కూడా అందుబాటులో ఉన్నట్లు తెలిపారు ఈ బ్లూటూత్ ఆప్షన్ అనేది కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది దీనివల్ల ఉపయోగం ఏంటి అని అంటే చాలా దూరం ట్రావెల్ చేస్తున్నాం ఫోన్ అకస్మాత్ ఛార్జింగ్ అయిపోతుంది ఛార్జర్ కొరకు బయట ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ బండిని తీసుకున్న కస్టమర్కు అలాంటి ఇబ్బంది లేదు అతనికి ఛార్జింగ్ అనేది ఇక్కడ ఆప్షన్ ఉంది రెండోది వచ్చేస్తే ఫోన్ కనుక వస్తే తను ఫోన్ హ్యాండిల్ చేయాలంటే పాకెట్ల నుంచి తీసి రోజు విధంగా ఇబ్బంది కరెక్ట్ ఉంటుంది అదే కానీ ఈ బండిలో వెనక చూస్తే ఫోన్ ఇబ్బంది చేస్తున్నదనేది ఇక్కడ డిస్ప్లే మీద నంబర్ అనేది తనకు అలాంటి రావడం జరుగుతుంది అలాగే ఫోన్లో నోటిఫికేషన్ కానీ ఇంకా అనేక రకాల ఫీచర్స్ అనేది ఈ బండిలో ఇవ్వడం జరిగింది అందుకే ఈరోజు ఆల్మోస్ట్ బజాజ్ షోరూమ్లు ఎక్కడెక్కడైతే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నాయో ఈరోజు ఒకే ఏక కాలంలోనే అంటే ఈ ఈరోజు ప్రత్యేకంగా డిసైడ్ చేసి కస్టమర్కు ఆయనకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడానికి ఫీచర్స్ కలిగిన బండిని మనం మార్కెట్లో రిలీజ్ చేయాలని ఈరోజు బజాజ్ వన్ ఫిఫ్టీని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది ఈ రిలీజ్లో భాగంగా మా ఆహ్వానాన్ని మీరు స్వీకరించి మీడియా మిత్రులు మరి స్థానిక ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ కుమారన్న గారు అలాగే వేణుగోపాల్ బ్రదర్ ఇంకా మీ అందరూ కూడా నాకు పేరుగా అందరికీ గుర్తు లేకపోయినా ఓకే మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అలాగే మా అవమానాన్ని ఎందుకంటే ఇక్కడ నేను మేనేజర్గా చార్జీ తీసుకున్నప్పటి నుంచి కూడా ఒక ఈ ఈ క్రమంలో ఈ బండి లాంచింగ్ సమయంలో నేను ఉన్నందుకు కూడా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అట్లనే మా గ్రామం నుంచి కూడా మా మాజీ సర్పంచ్ గారు శ్రీనివాస్ గారిని వారికి ఇంటివేషన్ చేయగానే వారు వచ్చినందుకు కూడా ఆయన నాకు చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేసేందుకు మేము ఎంతో ఆనందిస్తున్నాం అలాగే మా కస్టమర్లందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రతిసారి అంటే బజాజ్ కంపెనీ కస్టమర్లు ఆదరించి ఆదరించడం వల్లనే కంపెనీ కూడా ఒక అంటే కస్టమర్నే ప్రతిదా ఏదైతే నీడు అత్యవసరం ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్డేట్ అనేది కంపెనీ బజాజ్ కంపెనీ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మా కస్టమర్లందరికీ కూడా